ఎట్లా నిన్నెత్తుకొందు నమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందు నమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మనుచు పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి.
ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ.
పసిబాలవైతే ఎత్తుకొందు మహాలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాలవెల్లి. పసిబాలవైతే ఎత్తుకొందు మహాలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాలవెల్లి. పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై కలహంస నడకలతోటి కల్లు కల్లుమని నడిచే తల్లి. ఎట్లా నిన్నెత్తుకొందు నమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందు నమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మనుచు పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి.
ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ.
కలలంది కన్నుల కరికే వేళ, ఏ లోకాలో రమ్మని పిలిచే వేళ. తల్లివి నీవై పాపను నేనై నీ ఒడిలోనే నిద్దురపోవగా, ఈ జన్మకు ఆ వరము చాలదా?
ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందుము ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా రమ్మను చూపించి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ.
కంటి శుక్రవారం గడియలేడింట అంటి అలమేల్ మంగ అండనుండే స్వామిని కంటి. కంటి శుక్రవారం గడియలేడింట అంటి అలమేల్ మంగ అండనుండే స్వామిని కంటి.
సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతో గోణము గట్టి కమ్మని కదంబము కప్పు పన్నీరు. ఆ సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతో గోణము గట్టి కమ్మని కదంబము కప్పు పన్నీరు. చెమ్మతోన వేష్టువలు రొమ్ము తలాముల చుట్టి, చెమ్మతోన వేష్టువలు రొమ్ము తలాముల చుట్టి, తుమ్మెదమై ఛాయతో నెమ్మది నుండే స్వామిని కంటి. కంటి శుక్రవారం గడియలేడింట అంటి అలమేల్ మంగ అండనుండే స్వామిని కంటి. పచ్చకప్పురమే నూరి పసిడి గిన్నెల నించి తెచ్చి శిరసాదిగ దిగనలది. ఆ పచ్చకప్పురమే నూరి పసిడి గిన్నెల నించి తెచ్చి శిరసాదిగ దిగనలది. అచ్చెరపడి చూడ అందరి కన్నులకింపై, అచ్చెరపడి చూడ అందరి కన్నులకింపై, నిత్యమల్లె పువ్వు వలె ఇటు తానుండే స్వామిని కంటి. కంటి శుక్రవారం గడియలేడింట అంటి అలమేల్ మంగ అండనుండే స్వామిని కంటి. కంటి శుక్రవారం గడియలేడింట అంటి అలమేల్ మంగ అండనుండే స్వామిని కంటి.
శ్రీమన్ మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. శ్రీమన్ మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది. మంగళారతులెత్తి ఎదురేగరండి. శ్రీమన్ మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది.
లక్ష్మీ పద్మాలయా పద్మా కమలా శ్రీ హరిప్రియా ఇందిరా లోకమాతా మా రమా మంగళ దేవత. నమోస్తు నాళీక నిభాననాయై నమోస్తు దుగ్ధోదధి జన్మభూమ్యై నమోస్తు సోమామృత సోదరాయై నమోస్తు నారాయణ వల్లభాయై నమోస్తు దేవ్యై భృగునందనాయై నమోస్తు విష్ణోరురసి స్థితాయై నమోస్తు లక్ష్మై కమలాయయాయై నమోస్తు దామోదర వల్లభాయై.
మనస్ఫూర్తిగా తెలియజేస్తూ.
దేవాలయ శంకుస్థాపన కార్యక్రమానికి ఇక్కడ కాలనీ వాసులందరూ కూడా గత పదిహేను రోజులుగా అందరినీ ఊర్లో ఉన్న ముఖ్యులందరి దగ్గరికి అందరు వెళ్ళి పిలవడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారు వారు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా ఇది అతి త్వరలో అంటే వీలవుతే మా సత్యవన్న బాగా కష్టపడితే నవరాత్రుల లోపల దీన్ని పూర్తి చేయాలని చెప్పి అమ్మవారిని కోరుకుంటూ దానికి పూర్తి నా వంతుగా ఖచ్చితంగా తప్పకుండా పూర్తి సహకారం అందజేస్తానని చెప్పి తెలియజేస్తాను.
సమస్తదేవవనితా లోకైకదీపాంకురా శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరా త్వాం త్రైలోక్య కుటుంబినీ సరసిజాం వందే ముకుంద ప్రియా వందే ముకుంద ప్రియా. దేవి వరలక్ష్మి మాతా దేవి వరలక్ష్మి, దేవి వరలక్ష్మి మాతా దేవి వరలక్ష్మి, దేవి వరలక్ష్మి మాతా దేవి వరలక్ష్మి, దేవి వరలక్ష్మి మాతా దేవి వరలక్ష్మి. అష్టలక్ష్మీ రూపిణి నీవేనులే అమ్మా, ఇష్టదేవత వనుచు నిన్ను కొలిచేములే. నిష్టతో నీ పూజ సలిపిన వారికి కష్టముల కడ తీర్చి వరముల నీయవే. దేవి వరలక్ష్మి మాతా దేవి వరలక్ష్మి, దేవి వరలక్ష్మి మాతా దేవి వరలక్ష్మి. పసుపు కుంకుమల సగి మము కరుణించవే అమ్మా, పడతులకు సౌభాగ్యముల దయసేయవే. భక్తితో నీ వ్రతము చేసిన వారికి తల్లి ముక్తి మార్గము చూపి మోదము నీయవే. దేవి వరలక్ష్మి మాతా దేవి వరలక్ష్మి, దేవి వరలక్ష్మి మాతా దేవి వరలక్ష్మి.
మనం చేసే దాంట్లో చిన్న కల్మషం కూడా, అంటే మనం చేసే వృత్తిలో ఎటువంటి ఎటువంటిదైనా సరే చిన్న అపశృతి జరగకుండా మనకు అంతా పుణ్యం జరగాలంటే, అంటే మనకు తెలిసి తెలియక దోషం జరుగుతుంది.
శ్రీ
మనం చేసే వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ ఎక్కడైనా సరే చిన్న చిన్న ఆ ఇబ్బంది జరుగుతుంది. ఆ ఇబ్బంది కూడా పోవడానికి మీరు ప్రత్యేకంగా ఈ యొక్క దాత ద్వారానే, దాతృత్వం ద్వారానే మీకు బ్రహ్మాండంగా మీకు వస్తుంది, ఆ పుణ్యం వస్తుంది, ఆ దోషం కూడా పోతుందని చెప్పేసి మీరు.
భక్తులకు మనవి, ప్రసాదం అల్పాహారం కూడా ఉందండి, అల్పాహారం కూడా ఉన్నది. మహిళా మనులు ఎవరు కూడా వెళ్ళొద్దండి, అందరు కూడా అల్పాహార కార్యక్రమం కూడా ఉంది. గారి జ్ఞాపకార్థం
వారి దీవెనలతోటి గుడి బ్రహ్మాండంగా కావాలని కోరుకుంటున్నాను. ఇది నా సపోర్ట్.
Thank.
అమ్మవారి మందిరం ఈరోజు భూమి పూజ కార్యక్రమం జరపడం జరిగింది దిగ్విజయంగా భక్తులందరి సమక్షంలో. భక్తులందరూ కూడా ఇప్పుడు టిఫిన్లు కూడా ఇక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా టిఫిన్లు చేసి, అలానే ఎవరైనా స్థలదా స్థలానికి అమ్మవారి గుడికి దా దాతలు ఎవరైనా ఉన్నట్టయితే మా కమిటీ వారు ఇక్కడ రాస్తున్నారు, బుక్ తీసుకుని రాస్తున్నారు. వారు మీ దగ్గర డబ్బులున్నా లేకపోయినా పర్వాలేదు, ఫస్ట్ అయితే మీ పేరు రాయించుకోండి, ఫోన్ నెంబర్ ఇచ్చుకోండి.
విద్యానగర్ మహాలక్ష్మి గుడి యొక్క భూమి పూజ అంగరంగ వైభవంగా మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలందరి సమక్షంలో జరిగింది. చాలా సంతోషంగా ఉంది. అమ్మవారి గుడి అతి తొందరలోనే మనకు దేవీ నవరాత్రి లోపు అయితే అందరూ సంతోషిస్తాం. తొందరగా కావాలని కోరుకుంటున్నాను. దీనికి ప్రతి ఒక్కరూ ఎవరికి తోచినంత వాళ్ళంత సహాయ సహకారాలు అందరూ అందించాలని కోరుకుంటున్నాను.
దేవాలయ శంకుస్థాపన జరగడం జరిపించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు మరియు మాజీ చైర్మన్ భార్గవ్ గారు రావడం జరిగింది. అలాగే మన కాలనీ వాసులందరూ, నూకల వేణుగోపాల్ రెడ్డి గారు పట్టణాధ్యక్షులు మరియు కాలనీ వాసులు అందరూ ఇక్కడికి వచ్చి అమ్మవారికి శంకుస్థాపన మహోత్సవంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయం విజయవంతం చేసినందుకు కాలనీ వాసులకు, అమ్మవారి భక్తులకు, అమ్మవారి కమిటీ సభ్యులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.
सर्वज्ञे सर्ववरदे सर्वदुष्टभयङ्करी सर्वदुःखहरे देवी महालक्ष्मी नमोऽस्तु ते। सिद्धिबुद्धिप्रदे देवी भुक्तिमुक्तिप्रदायिनी मन्त्रमूर्ते सदा देवी महालक्ष्मी नमोऽस्तु ते। आद्यन्तरहिते देवी आदिशक्तिमहेश्वरी योगज्ञे योगसम्भूते महालक्ष्मी नमोऽस्तु ते। स्थूलसूक्ष्मे महारौद्रे
కళ్యాణ గౌరీ దేవికి గంధాలు పూయరే. కాశీ విరజాజులతో జగదేక మాతను కొలిసి జయ హారతులు ఇవ్వరే, జయ జయలు పాడరే.
महाशक्तिमहोदरे महापापहरे देवी महालक्ष्मी नमोऽस्तु ते। पद्मासनस्थिते देवी परब्रह्मस्वरूपिणी परमेशी जगन्मातः महालक्ष्मी नमोऽस्तु ते। श्वेताम्बरधरे దేవి నానాలంకారభూషితే జగత్స్థితే జగన్మాతః
ఎనగందుల కృష్ణవేణి శ్రీనివాస్ దంపతులు అమ్మవారికి తులం బంగారంతో పుస్తెలు, అలాగే అరతులం వెండితో మెట్టెలు, చేనేత పట్టు చీర.
మహాలక్ష్మీ నమోస్తుతే.
శ్రీ సాధు సత్యనారాయణ రజితారాణి.